Hello viewers, welcome to Politikos. నేను మీ శ్రీకాంత్. ఈరోజు హైదరాబాద్లో భారీ వర్షాలు అయితే పడుతున్నాయి. సో ఈ వర్షాలకు గల కారణం అయితే గత 2 రోజులుగా బంగాళాఖాతంలో ఏర్పడినటువంటి అల్పపీడనం అని చెప్తున్నారు. సో అల్పపీడనం ఏర్పడిన తర్వాత మహారాష్ట్రలో కానీ, అటు ఆంధ్రప్రదేశ్లో కానీ, ఇటు తెలంగాణలో కానీ భారీ వర్షాలు అయితే పడుతున్నాయి. అయితే తెలంగాణలోని కొన్ని జిల్లాల్లో కూడా ఆరెంజ్ అలర్ట్ అనేది చెప్పడం జరిగింది. సో సంగారెడ్డి జిల్లా, నిజామాబాద్ మరియు ఆదిలాబాద్, ఆసిఫాబాద్, నిజామాబాద్, వికారాబాద్ మరియు నారాయణపేట, మహబూబ్ నగర్ లాంటి జిల్లాల్లో ఆరెంజ్ అలర్ట్ కూడా ఇవ్వడం జరిగింది. సో ఈ ఏవైతే ఈ వర్షాలు పడుతున్నాయో ఈ వర్షాలకు గల కారణాలు అల్పపీడనం ఏర్పడడం అని చెప్తూ ఉన్నారు. సో ఇక్కడ మా బంగాళాఖాతంలో ఏర్పడినటువంటి ఈ అల్పపీడనం ద్వారా మరికొన్ని రోజులు అంటే ఇంకా 2-3 రోజులు కూడా ఇక్కడ వర్షాలు పడే అవకాశాలు ఉన్నాయి. సో అదేవిధంగా ఏవైతే ఇప్పుడు ఈ రైతులకు కానీ ఇప్పుడు ఈ సమయంలో ఈ వర్షాలు పడడం ద్వారా చాలా పంట నష్టమే జరగవచ్చు. కానీ గత కొన్ని రోజులుగా హైదరాబాద్ లాంటి ప్రాంతంలో 40 డిగ్రీల పైన ఎండ ఉండడం వల్ల చాలా వేడిగా ఫీల్ అయిన ప్రజలు ఈరోజు పొద్దుటి నుంచి కూడా చాలా కూల్గా వాతావరణం ఉండడం బట్టి ప్రజలందరూ కూడా చాలా అంటే ఈ వాతావరణం చూసి పొద్దుటి నుంచి వర్షం పడుతుంది అనుకున్నారు. సో వర్షం పడింది, ఒక 45 నిమిషాల పాటు భారీ వర్షం పడింది. ఇప్పుడు కూడా చిన్న చిన్న మోస్తారు చినుకులు అయితే పడతా ఉన్నాయి. సో ఇప్పుడైతే సిటీ ఏదైతే ఈ ప్రాంతంలో అయితే చల్లగానే ఉంది. కానీ ఏవైతే విలేజ్ ప్లేసెస్ ఉన్నాయో అక్కడ పంటలు దెబ్బతినే అవకాశం ఉంది. ఎందుకంటే ఇవి పంటలు చేతికి వచ్చే సమయం కాబట్టి ప్రజలు కూడా తమ పంటని లాస్ అయ్యే అవకాశం ఉంది. సో అదేవిధంగా ఇక్కడ మనం సిటీలో చూసుకుంటే కొన్ని ప్లేసెస్లో ఏదైతే ఈ వర్షం పడడం వల్ల మనకు అండర్ డ్రైనేజ్ సిస్టమ్ లేకపోవడం వల్ల ఈ వాటర్ అనేది ఇంకా రోడ్డు పైన ఆగి ట్రాఫిక్కి చాలా నష్టమే కలుగుతుందని చెప్పాలంటే ట్రాఫిక్లో చాలాసేపు వేచి ఉండాల్సిన సమయం అయితే పడతా ఉన్నది. సో ఇక్కడ కూడా మనం చూసుకోవచ్చు, చాలా ప్లేసెస్లో ఇక్కడ నీళ్ళు ఎక్కడికెక్కడ ఆగిపోతూ ఉన్నాయి. సో ఆ నీళ్ళు ఆగిపోవడం వల్ల చాలా మంది అయితే ఇబ్బంది పడతా ఉన్నారు, ట్రాఫిక్ ఇబ్బందులు కలుగుతూ ఉన్నాయి. సో ఇప్పుడు మనం పంజాగుట్ట ఫ్లైఓవర్ దగ్గర ఉన్నాం. సో ఇప్పుడు ఏదైతే గంటన్నర పై నుంచి వర్షం పడుతున్న సమయంలో ఇక్కడ ట్రాఫిక్ అయితే మనం చూడవచ్చు. ట్రాఫిక్ దాదాపు చాలా మంది చాలాసేపటి నుంచి ఇక్కడ వెయిట్ చేస్తూ ఉన్నారు. సో ట్రాఫిక్ ఏదైతే వర్షం కారణంగా ఇక్కడ ట్రాఫిక్ అనేది నిలువరించడం జరిగింది. సో అన్ని వాహనాలు వెళ్ళడానికి కూడా చాలా కష్టంగా ఉంది. ట్రాఫిక్ రూల్స్ అంటే ఏవైతే ఇక్కడ ఈ వర్షం కారణంగా ట్రాఫిక్ కూడా చాలా ఎక్కువగా పెరిగిపోతూ ఉంది. ప్రజలు వెళ్ళలేని కారణంగా చాలా సమయం తీసుకోవడం పడుతుంది. సో మనం ఇక్కడ చూసుకున్నట్లయితే ఈ రోడ్డు పైన చెట్ల కొమ్మలు కూడా తెగిపడడం చూస్తున్నాం. సో ఇక్కడ ఈ ఏదైతే మనం ఇప్పుడు పంజాగుట్ట నుంచి మనం సాగర్ సొసైటీ కానీ ఇటు జూబ్లీ చెక్ పోస్ట్ వెళ్ళే రోడ్డు పైన ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం. చాలా చెట్ల కొమ్మలు కూడా విరిగిపడడం చూసాం. ఏదైతే ఈ మోస్తారు వర్షం అంటే చిన్నపాటి వర్షమే ఉంటుంది అనుకున్నాం, కానీ దాదాపు ఒక 45 నిమిషాల నుంచి ఒక గంట వరకు ఈ మోస్తారు అంటే చాలా పెద్ద వర్షమే పడిందని చెప్పుకోవాలి. సో ఆ వర్షం పడ్డ తరుణంలో ఇక్కడ చాలా చెట్ల కొమ్మలు కూడా ఇరిగిపడడం చూస్తున్నాం మనం కొన్ని. సో ఇక్కడ అదేవిధంగా ఏదైతే ఈ నీళ్లు, ఈ డ్రైనేజ్ నీళ్ళు కానీ ఏదైతే ఇక్కడ మనకు అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ లేకపోవడం వల్ల ఈ నీళ్ళన్నీ కూడా కింద సెల్లార్లో వెళ్ళడం జరిగింది. సో ఇక్కడ చాలా నీళ్లు కూడా ఇక్కడ బిల్డింగ్స్లలో చేరడం జరిగింది. సో అదేవిధంగా ట్రాఫిక్ కూడా మనం చూసుకున్నట్లయితే చాలా ఎక్కువ మోతాదులో అంటే ఎక్కువ మంది చాలాసేపటి నుంచి ఇక్కడ వెయిట్ చేస్తూ ఉన్నారు. సో ఈ వాహనాలు వెళ్ళడానికి చాలా ఇబ్బందికరంగా ఉంది. చాలామంది ఆ బైక్ నుంచి కింద పడడం కూడా జరుగుతూ ఉంది. సో వాహనాలు కూడా మీరు జాగ్రత్తగా వెళ్ళాలని కోరుకుంటా ఉన్నాం. అదేవిధంగా ఏదైతే ఇక్కడ ఈ గంట గంట పై చిలుకు వర్షం పడడం ద్వారా చాలామంది అయితే ఇక్కడ ఎన్నో ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తూ ఉన్నారు. సో ఇప్పుడు మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం, ఇక్కడ అంబులెన్స్ వెళ్ళడానికి కూడా చాలా కష్టంగా ఉంది. ఈ వర్షం కారణంగా, ఈ ఏదైతే ట్రాఫిక్ కారణంగా అంబులెన్స్ వెళ్ళడానికి కూడా చాలా కష్టంగా ఉంది. అంబులెన్స్ కూడా చాలా సేపటి నుంచి ట్రాఫిక్లో ఇరుక్కుపోయి ఉంది. సో లోపల ఉన్న పేషెంట్స్ కూడా చాలా ఇబ్బంది కలిగే అవకాశం ఉంది. అంబులెన్స్ కానీ, ఇక్కడ ఉన్న వెహికల్స్ కానీ, ఇక్కడ ఉన్న బస్సులు కానీ వెళ్ళడానికి చాలా కష్టంగా ఉంది. సో ఈ ట్రాఫిక్ అనేది ఈ వర్షం కారణంగా చాలా పెరిగిపోతూ ఉంది. ఇక్కడ అధికారులు ఉన్నప్పటికీ కూడా ఈ ట్రాఫిక్ ఇలానే ఉండబోతా ఉంది. సో ఈ ట్రాఫిక్ కారణంగా హైదరాబాద్ ప్రజలు చాలా ఇబ్బందులు ఫేస్ చేసే అవకాశం ఉంది. సో ఏదైతే ఈ హైదరాబాద్లో దాదాపు గంటన్నర పైనుంచి కురిసిన వర్షం ద్వారా హైదరాబాద్లోని ప్రజలు చాలా ఇబ్బందులే ఫేస్ చేస్తూ ఉన్నారు. ఏదైతే ట్రాఫిక్ ఇబ్బందులే కావచ్చు, ఏదైతే నీళ్లు సెలార్లోకి రావడం, నీళ్లు ఇండ్లలోకి రావడం, నీళ్లు ఆ బిల్డింగ్లోకి నీళ్లు వెళ్ళడం కానీ ఇట్లాంటి ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తూ ఉన్నారు. రోడ్లపైన కూడా నీళ్లు నిలవరించిపోవడం, అట్లానే రోడ్లపైన చెట్లు కొమ్మలు అన్ని కింద పడడం, ఇవన్నీ ప్రాబ్లమ్స్ అయితే హైదరాబాద్ ప్రజలు ఫేస్ చేస్తూ ఉన్నారు. సో అదేవిధంగా GHMC అధికారులు కూడా వీటిపై చొరవ తీసుకోవాలి. చొరవ తీసుకొని ఈ ట్రాఫిక్ సమస్యలు లేకుండా చూడాలి. అలాగే ఈ చెట్లను కూడా తీసివేయాలి ఎప్పటికప్పుడు. మరియు ఏదైతే మన రాష్ట్ర ప్రభుత్వం కూడా హైదరాబాద్లో డ్రైనేజ్ వ్యవస్థను ఇంకా పెంపొందించాలి, అండర్ గ్రౌండ్ డ్రైనేజీలను కూడా తీసుకురావాలి. ఇప్పుడు రానున్న రోజుల్లో ఏదైతే ఈ మే నెల దాటిన తర్వాత రాబోయే రోజుల్లో ఇంకా భారీ వర్షాలు పడబోతా ఉన్నాయి. సో ఆ వర్షాలన్నింటినీ దృష్టిలో పెట్టుకొని ఏదైతే ఈ వర్షాలు రాబోతున్నాయి కాబట్టి ఈ వర్షాలన్నింటినీ దృష్టిలో పెట్టుకొని ప్రభుత్వం ఇలాంటి డ్రైనేజ్ వ్యవస్థను ఇంకా పెంపొందించాలి, అంటే ఇంకా ఎక్కువ పెంచాలి డ్రైనేజ్ వ్యవస్థను కూడా. అలాగే ఏదైతే ఈ GHMC అధికారులు కూడా చాలామందిని ఇక్కడ ఈ ట్రాఫిక్ సమయంలో ఈ ట్రాఫిక్ ఇలా పెరగకుండా, ఈ వర్షం నీళ్ళు ఇక్కడ ఆగకుండా కూడా వాళ్ళు తగినటువంటి చర్యలు తీసుకోవాలి. సో ఇది ఇప్పటివరకు updates. This is Srikanth, stay tuned to Politikos Media with video journalist Jai from Panjagutta.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.